ఏంటయ్యా వడింత గట్టిగా ఉంది, ఎలా తినాలి?
ఏంటి బాబు ఎలా తినాలా?
ఎలా తినాలి?
ఇలా తినాలి. తినా.
సాంబార్ అంటే గుర్తుగా ఉంది, మనుషులు తాగితేనా?
మనుషులు తాగేదే.
అంత సాంబార్ ఒకేసారి ఎలా తాగాయా బాబు?
ఎలా తాగానా?
రే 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 ఏంట్రా కస్టమర్లు పెట్టిన టిఫిన్ అంతా నువ్వు తినేస్తున్నావు? నా వ్యాపారం దివాలా చేయాలనా? చంపేస్తాను నిన్ను.
ఏదేమంటారండి మీరు? జీతం వేరు, కడుపు నిండా తిండి పెట్టరు, ఎలా బతకమంటారు?
ఎలా బతకాలా? బుర్ర ఉపయోగించి బతకాలరా.
ఎలాగా?
మన మామూలు పద్ధతి ప్రకారం నేను ఒక చిన్న ప్రశ్న వేస్తాను, నువ్వు బుల్లి సమాధానం చెప్పరా.
మళ్ళీ ప్రశ్న? నీ అడుక్కునే బుద్ధి పోనే కదా నువ్వు.
Very simple. రైలు పట్టాల మీద రైలు వెళ్తుంటే గేట్ ఎందుకు వేస్తారు?
నువ్వేదో పెద్ద ప్రశ్న అడుగుతావు అనుకున్నాను. ఏదో ఒక ప్రశ్న, దీనికి ఒక జవాబు. రైలు కింద మనుషులు పడి సాగకుండా గేటేస్తారు.
వేసావు చట్నీలో చెయ్యి. అందుకు కాదురా, రైలు వెళ్తున్నప్పుడు గేట్ వేయకపోతే రైలు పట్టాలు దిగి రోడ్డు అడ్డపోతుందని.
మరే
చెయ్యి పెట్టి దగ్గర చెయ్యి చెయ్యి వెధవా.
కాకి ముక్కు నలుపు, మరి కోతి అది మరి.
నువ్వు నా చేత వెట్టి చాకరీ చేపిస్తే అదిగో వస్తున్నాడు, నీ చేత రొట్టె తినిపిస్తాడు.
ఎవడావాడు?
నీ మొగుడు.
నువ్వా? ఏరా, ఎన్నిసార్లు నా దగ్గర టిఫిన్ తిని డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతావురా? ఈసారి నీకు బోడిగుండు కొట్టించకపోతే నా పేరు బోడియే కదరా.
స్నేహం మధురమైనది.
అద్భుతం, అమోఘం.
స్నేహం మధురమైంది, బిల్లే బరువైంది. పాత బిల్లు కట్టు, తడిసి మోపడైంది.
స్నేహితుల ముందు చక్కగా మాట్లాడటం మర్యాద, పదార్థాలు ముందు, పట్టుదల తరువాత.
సరే, ఏం కావాలో చెప్పు.
టూ బై త్రీ టీ, ఒకటి స్ట్రాంగ్, ఒకటి లైట్, ఒకటి మీడియం. పట్టుకురా.
నీ బ్యావర్స్ బిల్లుకి ఇన్ని రకాలుండవు, ఏదో ఒకటి చెప్పు. లైటా స్ట్రాంగా?
పిచ్చివాడ, స్ట్రాంగ్గా ఒకటి చెయ్యి, లైట్గా ఒకటి చెయ్యి, రెండు వేరే గ్లాసులో కలుపు, అది మీడియం అవుతుంది. అర్థమైందా?
ఆహాహా, ఎంత జ్ఞానివిరా నువ్వు. ఇక్కడ కాదురా నువ్వు ఉండాల్సింది, అమలాపురం బ్లోవర్ దగ్గర ఉండాలిరా.
కాబట్టి
బంధం దురద వంటిది, స్నేహం మధురమైనది. మరి గంధం బురద వంటిది.
తొందరగానే అవతల డబ్బులు అడుగుతాడు. కానివ్వండి.
టీ చాలా బాగుంది బాబు.
చాలా thanks బాబు. బిల్లు కట్టండి.
బిల్లు కడతాను కానీ నీ టీ తాగిన పరవశంలో పదార్థ కవిత పుట్టుకొచ్చింది బాబు. పంచదార తీపి, చింతపండు పులుపు, వేపకాయ చేదు, ఉప్పు ఉప్పే.
మాకు తెలియదులే. అయ్య బాబోయ్, చెప్పు చెప్పే.
తిరుపతి, మళ్ళీ పిడి ఊడిపోయింది.
ఏంటే
వస్తున్నానండి.
ఎక్కడా ఎక్కడా నువ్వు? చంపుతా నిన్ను అసలు.
పిడి వేయటంలో సిద్ధహస్తుణ్ణి, నన్ను వేయమంటావా పాపా పిడి?
నీ కవితా పిడి చాలక ఈ పిడి కూడా బిగిస్తావరా? నీకు బిగిస్తాను రా దడి.
అడుగడుగున ఆకలి, అవినీతి, దరిద్రం, దౌర్జన్యం, నిరుద్యోగం విలయతాండం చేస్తున్నా.
నలభై ఏడు సంవత్సరాల స్వరాజ్యంలో మనకు ఎందుకు ఈ గతి పట్టింది? ఎందుకు మనం పందుల్లా, కుక్కల్లా, నక్కల్లా, పశువుల్లా హీనాతిహీనంగా బ్రతుకుతున్నాం అని మీ వెర్రి ముర్రి బుర్రల్లో ఆలోచన పుట్టదు. అంతా విధి, కర్మ, నుదుటి రాత అని మీ అసమర్థతను మీరే కప్పించుకుంటారు. నూతిలోని కప్పల్లా, ముద్దురాతి చిప్పల్లా గిరిగీసుకుని బ్రతుకుతున్నారు. చందమామ రావే, జాబిల్లి రావే అని రాని చందమామ చూపించి చిన్నప్పుడు మీ అమ్మ మిమ్మల్ని మోసం చేసింది. ప్రణాళికలు రావే, ప్రాజెక్టులు రావే.